ఆనాడు ఎన్డీఏలో ఉన్నా కూడా ముస్లిం సోదరులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు మన ప్రభుత్వం చేసింది. రంజాన్ మాసం వస్తే రంజాన్ తోఫా వచ్చేది, ఇంట్లో పెళ్లి జరిగితే డబ్బులు ఇచ్చేవారు. రంజాన్ మాసం వస్తే మసీదులకి రంగులేసాం డబ్బులు ఆనాడు ప్రభుత్వం ఇచ్చింది. ఇమాం మౌజములకి గౌరవ వేతనం కూడా ఆనాడు ప్రభుత్వం అందజేసింది. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రత్యేక ముస్లిం మైనారిటీ సోదరులకు ఆనాడు మన ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వం ఆ సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తాం కాకుండా అనేక మంది మైనారిటీ సోదరుల్ని చంపేసింది. అమ్మ, ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటాం మహాపాపం. అలాంటిది మనందరం చూసాం. నంద్యాలలో అబ్దుల్ సలాం ఆయన కుటుంబ సభ్యులందరూ కలిసి పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకున్న తర్వాత వీడియో బయటికి వచ్చింది. ఈ ప్రభుత్వం ముస్లిం సోదరులు వేధిస్తున్నారు, అందుకే నేను ఆత్మహత్య చేసుకున్నానని అబ్దుల్ సలాం చెప్పారు. చిత్తూరు జిల్లాలో పలమనేరు నియోజకవర్గంలో మిస్బా తల్లి, ఆమె స్కూల్లో టాపర్ తల్లి, అన్నిట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చేది. వైకాపా నాయకుడు కూతురు సెకండ్ ర్యాంక్ వస్తుందని మిస్బాకి టీసీ ఇప్పించి పంపించేశారు. నేను అక్కడ పాదయాత్ర చేసినప్పుడు మిస్బా తల్లిదండ్రులు కలిశారు. ఆమె డైరీ చూశారు. ఆమె అక్కడ నేను బాగా చదువుతా, నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నా అని. అలాంటిది టీసీ ఇచ్చి ఎప్పుడైతే పంపించారో అది తట్టుకోలేక అది కూడా రాసింది, ఇది నేను తట్టుకోలేకపోతున్నాను, నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను, ఇంకా నాకు వేరే మార్గం కనపట్లేదని మిస్బా ఆత్మహత్య చేసుకుంటుంది. చిన్న పాప. నర్సరావుపేటలో ఇబ్రహీం వక్ఫ్ భూముల పైన పోరాడినందుకు నడి వీధిలో ఇబ్రహీంని ఎట్లా పొడిచి చంపేశారో మనందరం చూసాం. అమ్మ, తెలుగుదేశం పార్టీకి కులం, మతం, ప్రాంతం తెలియదు తల్లి. అందరం హాయిగా ఉండాలి, అందరం చల్లగా ఉండాలి. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందరినీ జాగ్రత్తగా చూసుకున్నారు, సొంత బిడ్డల్లాగా చూసుకునేవారు, ఎవరికి ఏనాడు ఇబ్బంది లేకుండా చేశారు. కానీ ఈరోజు ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. దయచేసి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనందరం ఒక మాట మీద నిలబడాల్సిన అవసరం ఉంది.